ఈ శివరాత్రి నాడు రాత్రంతా జాగరణ చేసి 4 కాలాల్లో శివునికి పూజ చేస్తే మహాఫలితం అనేది లభిస్తుంది. మొదటి ప్రహార పూజ సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్యన చేసుకోవచ్చు. ఓం నమ శివాయ అనే మంత్రంతో నీటి అభిషేకం చేయాలి. బిల్వపత్రం సమర్పించాలి. పంచామృతాభిషేకం అంటే పాలు, పెరుగు, తేనె, చక్కెర, కొబ్బరి లాంటివి వేయాలి. శివాష్టకం, అదేవిధంగా లింగాష్టకం, శివతాండవ సూత్రం పఠిస్తే సరిపోతుంది. రెండవ ప్రహార పూజ రాత్రి 9 గంటల నుంచి 12 గంటల మధ్యన ఉంటుంది. గంధం, పసుపు, కుంకుమతో ఆ శివుడిని అలంకరించాలి. బిల్వపత్రాలతో ఓం నమ శివాయ జపం చేయాలి. శివునికి ఒక ప్రసాదం అనేది తీపిగా సమర్పించాలి. శివ పురాణం వినాలి, లేదంటే శివ పార్వతుల వివాహ కథ చదవాలి. మూడవ ప్రహార పూజ అర్ధరాత్రి 12 గంటల నుంచి వేకువజామున 3 గంటల వరకు మధ్యలో చేసుకోవచ్చు. శివలింగానికి తులసి పుష్పాలతో అలంకరణ చేయాలి. నెయ్యి దీపం వెలిగించాలి. మహామృత్యుంజయ మంత్రం 180 సార్లు జపించాలి. భజనలు, శివనామ స్మరణం చేయాలి. ఇక ఆఖరిగా నాలుగవ ప్రహార పూజ ఉదయం 3 గంటల నుంచి 6 గంటల మధ్యన ఉంటుంది. శివునికి ధూప
ఫుల్ వీడియో కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి.